యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య ధ్యాన నిమిత్తము అపోస్తలుల కార్యములు ఇరవై ఏడో అధ్యాయము పన్నెండో వచనం చదువుకుందాం. మరియు శీతాకాలం గడుపుటకు ఆ రేవు అనుకూలమైనది కానందున అక్కడ నుండి బయలుదేరి ఒకవేళ శక్యమైతే ఫిలిక్స్కు చేరి అక్కడ శీతాకాలం గడపవలెనని ఎక్కువ మంది ఆలోచన చెప్పిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, SHANTHI TV వీక్షకులారా, అంతేకాకుండా శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమ వీక్షకులారా, రెగ్యులర్ అయినా ఇర్రెగ్యులర్ అయినా వీక్షకులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజే నా హృదయ లోతులోంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Gideon Mission Church G M C, Shantinagar ఆరో వీధి, డైకస్ రోడ్ అవతల ఉన్నటువంటి తెలుగు మహిళా ప్రాంగణం ఉంది. ఆ మహిళా ప్రాంగణానికి సమీపంలో ఉన్నటువంటి జిఎంసి అనేటువంటి చర్చ్ తరఫున మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మా యొక్క గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ అనేటువంటి జిఎఫ్ఐ అనేటువంటి సహవాసం తరపున, ఆ సహవాసంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి నూట ముప్పై మంది సేవకుల తరపున మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. దేవుని వాక్యం ధ్యానించుకోవడానికి దేవుడు మనకిచ్చినటువంటి మంచి అవకాశాన్ని బట్టి నేను దేవుని నామాన్ని మహిమపరుస్తున్నాను. డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ కనుక, డిసెంబర్ ఇరవై ఎనిమిది అంటే ఇయర్ ఎండింగ్. కొన్ని సంవత్సరాల క్రితం తొంభై మూడవ సంవత్సరం, అనగా ముప్పై ఒక సంవత్సరాల క్రితం, ముప్పై ఒకటి ముప్పై రెండు సంవత్సరాల క్రితం ఈరోజు నేను రక్షించబడ్డాను. నా ఆత్మీయ పుట్టినరోజు. ప్రభువు నన్ను రక్షించుకున్నాడు.
లోకానుసారంగా జీవిస్తున్నటువంటి వ్యక్తిని నన్ను లోకంలోంచి వేరుపరచి లోక మర్యాదను అనుసరించవద్దని హెచ్చరించి లోకంలోంచి పిలుచుకొని తన సేవ చేయడానికి పిలుచుకున్నాడు దేవుడు. నేనేదో సేవ చేయాలని ఇంట్రెస్ట్ పుట్టి చదవలేక అలా వచ్చినోడిని కాదు. దేవుణ్ణి సేవించాలి అనేటువంటి భారము నా హృదయంలో పెరుగుతూ ఉండడాన్ని బట్టి నన్ను నేను సమర్పించుకొని, ఆ ఇయర్ ఎండింగ్ సమయంలో సమర్పించుకొని, నేను నాతో పాటు కొంతమంది సహోదరులు, మేము పరిచర్యకని సహోదరులు నాగేశ్వరరావు గారు అనగా హనోక్ గారు సోమశిల, అంతేకాకుండా బ్రదర్ కె శ్రీధర్ గారు సోమశిల, వారు ఇప్పుడు పరిచర్యలో లేరులేండి, అది వేరే విషయం. తర్వాత మరి కొంతమంది యవన సోదరులు అందరూ మేమందరం వచ్చాం. కానీ ప్రభు కృపను బట్టి అందరూ వాళ్ళిద్దరు, నేను మరియు ఇంకొక హనోక్ గారు, వారు ప్రభు సేవలోనే, మిగతా వారు ఎవరు సేవలో లేరు, వాళ్ళందరూ వేరు వేరు విధాల్లో ఉన్నారు. మేము నిలబడ్డానికి ప్రభు సాయం చేశాడు. దేవుని స్తోత్రం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఒక మనిషికి భౌతికమైనటువంటి ఆరంభం ఉన్నట్లుగా ఆత్మీయమైనటువంటి ఆరంభం కూడా ఉంటుంది. శరీర మూలంగా పుట్టినది శరీరమును, ఆత్మ మూలంగా పుట్టినది ఆత్మయునై ఉన్నది అని యోహాను సువార్త మూడో అధ్యాయంలో యేసు ప్రభు నికోదేముతో చెప్పిన మాట మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే మనకు ఒక స్పిరిచువల్ బర్త్ ఉండాలి, ఆత్మీయ జననం, పైనుండి జన్మించిన అనుభవం, కొత్తగా జన్మించిన అనుభవం మనకు అవసరం. కొత్తగా జన్మించిన అనుభవం లేకపోతే ఒకటి, దేవుని రాజ్యాన్ని చూడలేడు, యోహాను సువార్త మూడు మూడు. దేవుని రాజ్యంలో ప్రవేశించలేడు, యోహాను సువార్త మూడు ఐదు. కానీ ఈ కొత్తగా జన్మించిన విధానము లేకుండా దేవుని రాజ్యంతో మనం కనెక్ట్ అయ్యేటువంటి అవకాశం, దానితో అనుసంధానించబడేటువంటి అవకాశం లేదు. కొత్త జన్మ ద్వారానే పైనుండి నేను జన్మించానంటే పరలోక రాజ్యపు ఆ కాన్సెప్ట్ నాలో ఏర్పడింది, దాని యొక్క తలంపును దేవుడు నాలో పుట్టించాడు. కనుక నేను అక్కడి పౌరుణ్ణి, దేవుని కుటుంబ సభ్యుణ్ణి, పరలోక రాజ్య పౌరుణ్ణి అయ్యాను, పౌరస్థితి కలిగిన వాణ్ణిగా మారాను. అంతేకాకుండా జీవగ్రంథములో నా పేరు రాయబడినట్టుగా నేను గుర్తించగలుగుతున్నాను. జగత్తుకు పునాది వేయబడక ముందు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు దేవుడు, మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు. కానీ జగత్తుకు పునాది వేయబడినప్పుడే మన పేర్లు రాశాడు, లేకపోతే ఇప్పుడు రాశాడు, మనం ఎప్పుడు రాసినా మన పేర్లు రాయబడ్డాయి అని దేవుని వాక్యం రాయబడింది. యేసు ప్రభు లూకా సువార్త పదో అధ్యాయంలో తన శిష్యులతో అదే చెప్పాడు, మీ పేర్లు జీవగ్రంథము రాయబడ్డాయని, పరలోకంలో రాయబడ్డాయని సంతోషించండి. అంతవరకే మీరేదో చేశారు, దెయ్యాలు మీకేదో లోబడ్డాయి, దెయ్యాలను మీరు వెలగొట్టారు అని మీరు సంతోషపడాల్సినట్టు అవసరం లేదు.
సంతోషపడడం పాపమని ఆయన ఏం చెప్పలేదు. ఎందుకు చెప్తున్నా అంటే మనం అర్థం చేసుకోవాల్సిన విషయాలు, మనకు ఒక న్యూ బిగినింగ్ కావాలి, ఒక you turn కావాలి. కాబట్టి మీలో ఎవరికైనా కొత్తగా జన్మించి కొత్త జీవితం చేయాలని ఆశించినట్లయితే మీ స్థానిక సంఘ కాపరులను సంప్రదించండి. బాప్తీసపు అనుభవంలోకి రండి. బాప్తీసపు అనుభవంలోకి పొంది నీటి బాప్తీసపు అనుభవం, పరిశుద్ధాత్మ బాప్తీసపు అనుభవంలోకి వచ్చి మీరు ఆత్మీయంగా ఎదగాల్సిందిగా, ప్రభు రాకడ కొరకు సిద్ధపడాల్సిందిగా కోరుతూ మీ అందరికీ మరొకసారి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ, మనకి ఇంకా సమయము ఒక ఇరవై రెండు నిమిషాల సమయం ఉంది. ఇరవై రెండు నిమిషాల సమయం మీరు ఛానల్ మార్చకుండా మీరు స్టే ట్యూన్ అలాగే ఉంటూ దేవుని మాటలు మీరున్న చోటే ఉంటూ, మీరు అటు ఇటు కదిలినా పర్లేదు, మీ ధ్యాస అంతా ఈ మాటల మీదే ఉంచుతూ కొనసాగాల్సిందిగా కోరుతున్నాం. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకొని కార్యక్రమంలో ముందుకు సాగుదాం. పరిశుద్ధమైన మా దేవ, మహోన్నతుడా, మహాగణుడా, మాకిచ్చిన మంచి దినము కొరకై మీకు వందనం చేస్తున్నాం. కొన్ని సంవత్సరాల క్రితం నాకు ఇచ్చినట్టు కొత్త జన్మ అనుభవం కొరకై మీకు వందనం చేస్తున్నాం. అనేక మంది కొత్త జన్మ అనుభవంలోకి రావాలనేది మీ యొక్క ఉద్దేశం. వాక్యం ద్వారా, సువార్త ద్వారా క్షయబీజం కాదు, అక్షయ బీజం వల్ల వారు పుట్టాలి అనేది మీ యొక్క ఉద్దేశం ప్రభువా. ఈ సమయంలోనైనా మీ వాక్యాన్ని ప్రకటించేవాళ్ళు, వాక్యాన్ని, వాక్యపు విత్తనాన్ని విత్తేటువంటి మీ దాసులు ఉన్నారు. వారందరిని బట్టి మీకు వందనం చేస్తున్నాం. రాబోయే రోజులు అనేక మంది కుమారులు, కుమార్తెలు, ఆత్మీయ కుమారులు, కుమార్తెలు తయారవటం సహాయం చేయమని అడుగుకుంటున్నాం ప్రభువా. దేవా, మీకు వందనాలు చేయిస్తున్నాం ప్రభువా. అలనాడు మీరు యిర్మీయా గ్రంథములో యిర్మీయా ప్రవక్త ద్వారా మీరు వాగ్దానం చేసినట్లుగా ఒకరోజు మీరు చెప్పారు, యూదా క్షేత్రములోను ఇశ్రాయేలు క్షేత్రములోను నరబీజములు చల్లు దినములు వచ్చుచున్నవని మీరు చెప్పారు. నరబీజాలు, ఆత్మ సంబంధమైన నరబీజములను విత్తేటువంటి, విత్తుతున్నటువంటి, విత్తబడుతున్నటువంటి సమయం అందును బట్టి మీకు వందనం చేస్తున్నాం తండ్రి. మీకు వందనాలు చేస్తున్నాం. ఈ సంవత్సరం చివరికి వచ్చేసాం. వచ్చే సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు నుంచి మాలో కొంతమంది ప్రియులు నూతనంగా జీవించడానికి తీర్మానం తీసుకోగలరు. సహాయం చేయండి ప్రభువా. తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో ఈ వాక్యం వినడానికి ఇష్టపడుతున్న వారిని, వాక్యం వింటూ ఉన్న వారిని బట్టి మీకు వందనం చేస్తూ, వాక్యం వారు వింటూ ఉండగా వారి హృదయంలో మండాలని మేము కోరుతున్నాం ప్రభువా. వారి హృదయాల్ని పరిశుద్ధాత్మాగ్ని చేత మీరు మండించండి, రగిలించమని అడుగుకుంటూ మమ్మల్ని మీ చేతిలో సమర్పిస్తూ సకల ఘనత మహిమా ప్రభావాలు మీకే ఆరోపిస్తూ, SHANTHI TV బృందం అంతటి కొరకే మీకు వందనం చేస్తూ, నా వెనుకున్నటువంటి Gideon Mission Church కొరకే మీకు వందనం చేస్తూ, నా వెనుకున్నటువంటి గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ కొరకే మీకు వందనం చేస్తూ, ప్రభా ఈ కార్యక్రమంలో పాలిభాగస్తులైన వారందరి కొరకే మీకు వందనం చేస్తూ, స్టూడియోలో ఉన్నటువంటి మీ దాసులు పాస్టర్ డి విజయరత్నం గారు, రికార్డ్ చేస్తున్నటువంటి మా ప్రియ సోదరులు గణేష్ గారు, దీని ప్రధాన నిర్వాహకులైనటువంటి మీ దాసులైనటువంటి శోభన్ సార్ గారు, వారిని వారి కుటుంబాన్ని ఇలా మీ చేతిలో సమర్పిస్తూ, మమ్మల్ని అందరినీ మీ చేతిలో సమర్పిస్తూ, ఈ సమయంలో మీ వాక్యం విన్నట్లుగా మా హృదయపు మంచి నేలలో మీ మంచి బీజము, సుబీజము విత్తబడగలదు సాయం చేయమని అడుగుకుంటూ యేసు నామములోనే ప్రార్థించి అడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి. రండి, మనకు సమయం కొద్దిగా ఉంది, మనం కొన్ని మాటలు, దేవుని మాటలు వినబోతున్నాం. మన ఆత్మీయ జీవితం చాలా ప్రాముఖ్యమైంది. శారీరక జీవితము ఉంటుంది, శరీరం ఉంది కనుక శరీర సంబంధమైన జీవితం ఉంది, మనస్సు ఉంది కనుక మనస్సుకు సంబంధమైన జీవితం ఉంది, అలాగైతే ఆత్మ ఉంది, ఆత్మ సంబంధమైన జీవితం ఉంది. ఒకప్పుడు మనిషి అంటే కేవలము శరీరము మనసు అనుకుంటున్నారు. కానీ తర్వాత కొంతకాలానికి అనగా ద్వైత భావనలో నుంచి అద్వైత భావనలో నుంచి ద్వైత భావనలోకి వచ్చి ద్వైత భావన త్రైత భాగంలోకి, లేకపోతే త్రైత భావనలోకి, ట్రయూన్ కాన్సెప్ట్లోకి మతాలు వచ్చేసాయి. అన్ని మతాలను నేను చెప్పడం లేదు. ఎందుకు చెప్తున్నానంటే దేవుడు మూడుగా ఉన్నాడు, మనిషి కూడా మూడు విధాలుగా ఉన్నాడు. దేవాలయము మూడు భాగాలుగా ఉంది. ఇశ్రాయేల్లోని లేకపోతే యూదుల దేవాలయం మూడు భాగాలుగా ఉంది, మూడు ముక్కలుగా ఉంది. ప్రత్యక్ష గుడారం మూడు భాగాలుగా ఉంది. మనం కూడా మూడు భాగాలుగా ఉన్నాయని గుర్తు చేయడానికి ఇవన్నీ మీకు జ్ఞాపకం చేశాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనము మంచి రేవుని గురించి మనం మాట్లాడుకున్నాం. ఆ రేవు ఏముంది, ఏం దొరుకుతాయి అనే దాని గురించి మనం అక్కడ మాట్లాడుకోవడం లేదు. ఓ మంచి రేవులో మంచి పదార్థాలు దొరికే అవకాశం ఉంది. ఓ మంచి స్థలం అన్నప్పుడు అది నివాసయోగ్యమైనటువంటి స్థలము మాత్రమే కాదు, అది భుజించడానికి, ఆహారము తినడానికి కూడా మంచి స్థలమై ఉండొచ్చు. ఫలాని అక్కడక్కడ చెప్తుంటారు, ఫలాని ఊర్లో ఆగండి మీకు మంచి భోజనం దొరికే అవకాశం ఉంది. ఫలాని ఊర్లో వెళ్తే ఇంకా ఇంకా కొంతకాలానికి, లేదా ట్రైన్ ఎక్కాము ఒక సెవెన్ ఎయిట్ లోపు, సెవెన్ పిఎం ఎయిట్ పిఎం లోపు ఆహారం దొరుకుతుంది. తర్వాత పది పదకొండు పన్నెండు దాటింది అనుకోండి, ఇక ఆహారం దొరికే అవకాశం లేదు. నేను కొన్నిసార్లు కేరళలో ట్రైన్ ఎక్కితే కోయంబత్తూరు దాటడానికి ముందుగా ఆహారం తీసుకుంటాను, పాలక్కాడులో ఇక్కడ కేరళ బార్డర్లో. ఇక కోయంబత్తూరు అటు వెళ్తే ఆహారం, మంచి ఆహారం దొరికే అవకాశం లేదు. దాని దృష్ట్యా నేను ఎందుకు చెప్తానంటే, ఒక్కో స్థలానికి వచ్చినప్పుడు ఒక్కో విధమైన ఆహారం దొరికినప్పటికీ కూడా మనకు నచ్చేటువంటి రుచికరమైనటువంటి ఆహారం దొరికే కొన్ని చోట్లు ఉన్నాయి. ఆషేరుని గురించి రాయబడింది, నీ దగ్గర లేకపోతే ఆషేరు దగ్గర మధురమైన పదార్థాలు ఉన్నాయట. రాజులకు తగినటువంటి పదార్థాలు, లేకపోతే రాజులు తినదగిన భుజించదగినటువంటి శ్రేష్టమైనటువంటి ఫలాలు ఉంటాయి, ఉండబోతున్నాయి, ఉన్నాయి అని యాకోబు ప్రవచించాడు. సరే, మనం దాంట్లోకి వెళ్ళడం లేదు. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయం, దేవుడు మనల్ని ఒక మంచి రేవు దగ్గరికి తీసుకుని వెళ్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
యబ్బోకు రేవు దగ్గర, యబ్బోకు రేవు గురించి నేను మాట్లాడడం లేదు. యబ్బోకు రేవు మంచా చెడా అని దాని గురించి ఇప్పుడు మాట్లాడలేదు. కానీ యబ్బోకు రేవు దగ్గర ఒక కౌంటర్ జరిగింది. యాకోబును దేవుడు యబ్బోకు రేవు దగ్గరికి తీసుకొచ్చాడు. మనల్ని మంచి రేవుల దగ్గర తీసుకొచ్చి మనతో ఆయన పోరాడి మనల్ని మార్చి మన ప్రవర్తనలో పరివర్తన కలిగించి మనకు ఒక కొత్త పేరు పెట్టి మన నడకను మార్చి, దేవుని స్తోత్రం, మన గుండెలో గూడు కట్టుకున్న భయాన్ని తొలగించి మనలో ఒక నూతనమైన మనిషిగా, ఆ మంచి రేవు అనేది దేవుని యొక్క ప్రయోగశాల, దేవుని యొక్క వర్క్షాప్, దేవుని యొక్క కర్మాగారం అది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యోహాను సువార్త రెండవ అధ్యాయంలో మనకు కానా అనేటువంటి ఊరు మనకు కనిపిస్తుంది. ఆ కానా అనేటువంటి ఊరు, దాని గురించి నేను ఒకటి రెండు చోట్ల చెప్పినప్పుడు ఇలా చెప్పాను. కానా అనేది క్రీస్తు యొక్క కార్ఖానా అని చెప్పాను. కార్ఖానా అంటున్నప్పుడు అది ఒక వర్క్ వర్క్షాప్, క్రీస్తు వర్క్ చేసినటువంటి, వర్క్ చేయడం స్టార్ట్ చేసినటువంటి స్థలం అది. అపోస్తుల కార్యములో పదహారవ అధ్యాయంలో జైలులో దైవ కార్యాలు జరిగాయి. అది కారాగారం కాదు, దేవుని యొక్క కర్మాగారం అని చెప్తుంటాను నేను. కానా దేవుని క్రీస్తు యొక్క కార్ఖానా. అపోస్తుల కార్యములో పదహారో అధ్యాయంలో ఉన్న జైలు కానీ, లేకపోతే వేరే ఫిలిప్పీ పట్టణంలోని లేకపోతే ఆ జైలు గురించి కానీ, లేకపోతే యెరూషలేములో ఉన్న జైలు అయినా కానీ, అవి కారాగారాలు కాదు, కర్మాగారాలు, దేవుని యొక్క కర్మాగారాలు అని చెప్పడం జరుగుతుంది. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంతేకాకుండా మంచి మజిలీ అనేది మంచి పదార్థాలు దొరకగలిగినటువంటి స్థలమని, అంతేకాకుండా మంచి ఆలోచన పొందినటువంటి స్థలమని. ఆలోచన అనేది శరీరానికి వచ్చేది కాదు, ఆలోచన అనేది మనసుకు వచ్చేది. మనకు స్ఫురించేటువంటి, మనకు మన మనసులో స్ట్రైక్ అయ్యేటువంటి ఒక ఆలోచన, మన ముందుకు సాగడానికి సంబంధించినటువంటి ఒక ఆలోచన, మన డైరెక్షన్కు సంబంధించినటువంటి మాట, డైరెక్షన్కు సంబంధించిన ఒక డెసిషన్ కావచ్చు. దేవుని స్తోత్రం. అంతేకాకుండా మనము మరింత మంచి స్థలానికి, ఒక బెటర్ ప్లేస్లో దేవుడు ఉంచాలని దేవుడు అనుకుంటున్నాడు. ఆ ఖైదీలు ఎవరు నశించిపోకూడదు, వాళ్ళందరూ తప్పించుకోవాలి, వాళ్ళందరూ రక్షించబడాలి. ఇవి దేవుని యొక్క ఉద్దేశాలు. వీటి గురించి కూడా మనం రాబోయే రోజుల్లో మనం మాట్లాడుకుంటాం. కాబట్టి మరింత శ్రేష్టమైన చోటుకు దేవుడు మనల్ని తీసుకొస్తాడు, మంచి రేవుల దగ్గరికి దేవుడు నడిపిస్తాడని గుర్తు చేస్తూ నిన్నటి ఎపిసోడ్లో విషయాలు ఇవన్నీ ఇవన్నీ మీకు మరలా జస్ట్ రిమైండ్ చేసి, జ్ఞాపకం చేసి ఈరోజు లేఖన భాగంలోకి మనం వెళదాం. ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు ఇరవై ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం, Book of Acts twenty seventh chapter verse twelve. స్తోత్రం.
మరియు శీతాకాలం గడుపుటకు ఆ రేవు అనుకూలమైనది కానందున అక్కడ నుండి బయలుదేరి ఒకవేళ శక్యమైతే ఫినిక్స్కు చేరి అక్కడ శీతాకాలం గడపవలెనని ఎక్కువ మంది ఆలోచన చెప్పిరి.
మరియు శీతాకాలము గడుపుటకు, రాబోయేది శీతాకాలం, శీతాకాలం వస్తుంది, చలి, వింటర్ సీజన్ వస్తుంది. డిసెంబర్ సమయంలో ఇజ్రాయెల్ దేశంలో వింటర్ సీజన్ కాదని సెప్టెంబర్లోనే లేకపోతే అక్టోబర్లోనే ఉంటుందని. కాబట్టి లూకా సువార్త రెండవ అధ్యాయంలో వాళ్ళు చలి కాచుకోలేదని మందను కాచుకుంటున్నారని మన లేఖల ద్వారా అర్థం చేసుకున్నాం. మంద కాచుకుంటున్నారంటే మనోళ్ళు దాన్ని చలి కాచుకుంటున్నారని ఫీల్ అయిపోయారు. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో లేకపోతే పద్దెనిమిదో అధ్యాయంలో అక్కడ చలి కాచుకున్న అనుభవం జరిగింది. కారణం ఏంటంటే అది ఏప్రిల్ మే ఆ టైంలో జరిగింది. అది రాత్రిపూట కాబట్టి చలి కాచుకున్న అనుభవం. కానీ మందను గాయడానికి శీతాకాలంలో మందను కాసే అవకాశం లేదు అని మనకు చరిత్ర చెప్తుంది. సరే, ఏదేమైనప్పటికీ మరియు శీతాకాలము గడుపుటకు రేవు అనుకూలమైంది కాదు. కొన్ని రేవులు కొన్ని కాలాలకు అనుకూలమైనవి కావు. కానీ దైవ సన్నిధి అన్ని కాలాలకు అనుకూలమైనది. భౌతికమైన స్థలాలు మన మంచి శీతాకాలం ఒక డిసెంబర్ నెలలో ఊటీలో గడపాలనుకున్నాం. ఎవరు మనకు అటువంటి సలహా ఇవ్వరు. ఈ టైంలో మీరు కొడైకెనాల్కి వెళ్ళండి, ఊటీకి వెళ్ళండి, కులు మనాలికి వెళ్ళాలండి అని సజెషన్ ఇవ్వరు. అయ్యా బాబు ఈ సీజన్లో ఉండలేరండి అక్కడ అని అంటారు. అరకు ప్రాంతంలో గత వారంలో ఇంచుమించు రెండు డిగ్రీలు మూడు డిగ్రీలు టెంపరేచర్ వచ్చింది. ఈ సమయంలో వెళ్ళి టూరిస్టులుగా వెళ్ళి మీరు అక్కడ ఉండాలని ఎవరు సలహా ఇవ్వరు. మీకు అది సరిపోయిన స్థలం ఎప్పుడంటే మంచి సమ్మర్ సీజన్లో ఎండాకాలంలో వెళ్ళారనుకోండి, అక్కడ బాగుంటుంది. ఆ ఎండాకాలంలో మంచి రాజస్థాన్ ప్రాంతాలకు వెళ్ళమనో హాటెస్ట్ ప్లేసెస్కి వెళ్ళమని ఎవరు సలహా ఇవ్వరు. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే మరి శీతాకాలం గడుపుటకు ఆ రేవు అనుకూలమైంది కాదు. అనగా ఒక రేవు అనుకూలం కానప్పుడు మరొక రేవు అనుకూలమయ్యే అవకాశం ఉంది. ఒక చోటు అనుకూలం కానప్పుడు మరొక చోట అనుకూలమయ్యే అవకాశం ఉంది. ఇక్కడ కాకపోతే వేరొక చోట. కానీ ఎక్కడో ఒక చోట దేవుని కార్యం జరుగుతుంది. ఎక్కడో ఒక చోట మనం ఉండగలము, ఎక్కడో ఒక చోట మనం నిలవగలము. అక్కడ నుండి బయలుదేరి, ఎక్కడి నుండి బయలుదేరి ఆ ముందు వచనాల్లో రాయబడినటువంటి లసయ్య పట్టణానికి సమీపంగా ఉన్నటువంటి ఆ మంచి రేవులు అనేటువంటి స్థలమును గురించి రాయబడింది. అక్కడ నుంచి దాటి శీతాకాలము ఫెనిక్స్లో గడిపితే బాగుంటుంది, it's a better place అని రాయబడింది. తర్వాత వచనం యొక్క చివరి భాగం మనం చదవలేదు, కానీ అది నైరుతి వాయువు దిక్కుల తట్టున్న క్రేతు రేవై ఉన్నది. క్రేతు అనేటువంటి రేవు, క్రేతు ద్వీపము యొక్క రేవు అనగా ఇంకా చెప్పాలంటే క్రేతు బీచ్ అయి ఉంటుంది.
బీచ్ అంటే మనకు సముద్రపు రేవు, లేకపోతే రివర్, దాన్ని ఏమంటారంటే నదీ తీరం అన్నారు. సముద్రం దగ్గరకు వచ్చినప్పుడు రేవు అంటున్నారు, రివర్ బ్యాంక్ అన్నారు, సీ షోర్ అన్నారు, అయితే సీ యొక్క బీచ్, రివర్ బీచ్ అని కూడా అంటారులేండి. సరే, మనం ఇప్పుడు ఆలోచిస్తున్నట్టు విషయాల్లోకి వచ్చేద్దాం. చదువుతున్నాను నేను అపోస్తుల కార్యములు ఇరవై ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం. సో the majority అంటే ఎక్కువ మంది ఆలోచన చెప్పిరి అనడానికి అధిక సంఖ్యాకులు. The majority decided to put out to sea since Fair Haven was an exposed harbour. It's not a good harbour. అది మంచిదే, కానీ మంచి రేవులు మంచిదే, కొంతవరకు మంచిది, కానీ దానికన్నా బెటర్ ప్లేస్ ఉంది. అనగా ఇంతకుముందు ఖైదీలుగా ఉన్నట్టు వాళ్ళు ఎవరైనా ఇదే మార్గం గుండా రోమాకు వెళ్ళినట్టు అలవాటును బట్టో, లేకపోతే ఓడ యజమానుడు, లేకపోతే నావికుడు ఏదో చెప్తున్నట్టు సలహా. Since Fair Haven was an exposed harbour not suitable to winter in, they had hoped to somehow reach the Cretan port of Phoenicia. Phoenicia అని రాయబడింది ఇక్కడ, అరామిక్లో ఫినేకా అంటారు, దాన్ని ఫినిక్స్ అన్నారు. Which was a more suitable port because it facing south. అది దక్షిణం వైపుగా తిరిగి ఉంది కనుక దక్షిణం వైపుగా. As translated from the Aramaic, the Greek is looking toward lips and chorus. Lips was the Greek term for winds from the southwest and chorus the word for west winds from northwest. అంటే ఈ గాలులను ఉద్దేశించి గాలులకు వేరే పేర్లు, లేకపోతే దాన్ని బట్టి వేరే డైరెక్షన్ల గురించి మాట్లాడుతున్న వాక్యం. More suitable port because it was facing south. అది దక్షిణం వైపుగా డైవర్ట్ అయింది, తిరిగి ఉంది కనుక అది బెస్ట్ అని అనిపించింది. దక్షిణం వైపుగానే ఎందుకు ఏంటి అనేటువంటి విషయాలు అంటే దీన్ని బట్టి కూడా ఇక్కడ కూడా అదే వాస్తుకు ప్రాధాన్యత ఉంది కదా అని మనం ఆలోచిస్తే మనం పొరపాటు పడ్డట్టే. మనం ఇక్కడ నుంచి ఆలోచించాల్సిన విషయము, ఎక్కువ మంది ఆలోచన చెప్పిరి, దాన్ని మనం తీసుకుంటున్నాం. వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. అపోస్తుల కార్యములు ఇరవై ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం మన మూల వాక్యం.
వాళ్ళున్న రేవు చలికాలంలో ఉండటానికి పనికిరాదు కనుక అనేకులు ప్రయాణం అనేకులు ప్రయాణము సాగించమని సలహా ఇచ్చారు.
ఆలోచన చెప్పారు అన్న చోట వాడుక భాషలో సలహా ఇచ్చారు.
చలికాలం గడపడానికి ఫినిక్స్కు అనే రేవు చేరగలమని అంతా ఆశించారు. ఫినిక్స్ రేవు క్రేతు ద్వీపంలో ఉంది. నైరుతి వాయువ్య దిశల నుండి మాత్రమే ఆ రేవును ప్రవేశించగల ప్రవేశించడానికి వీలుంటుంది.
చాలే, దేవుని స్తోత్రం, హల్లెలూయా.
మన టైటిల్ ఆలోచనకర్తలు. ఆలోచనకర్తలు అంటే అడ్వైజర్, కౌన్సిలర్, ఆలోచన చెప్పేవాళ్ళు. దేవుని స్తోత్రం. యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆరో వచనములో మనం గమనిస్తే మనకు కుమారుడు, మనకు శిశువు పుడతాడు, మన కుమారుడు అనుగ్రహించబడతాడు. ఆయనకున్నటువంటి ఐదు పేర్లలో ఒక పేరు ఆలోచనకర్త, కౌన్సిలర్, కౌన్సిలింగ్ గాడ్. దేవుడు ఆలోచన అనుగ్రహించే దేవుడు. ఆలోచన లేని వారికి, అవివేకములో ఉన్న వారికి ఆలోచన అనుగ్రహించే దేవుడు. ఆలోచనకర్తల గురించి నేను మీకు జ్ఞాపకం చేయబోతున్నాను. ఒకటి, ఎక్కువ మంది ఆలోచనకర్తలు. ఎక్కువ మంది ఆలోచనకర్తలు అన్నప్పుడు సామెతల గ్రంథములో పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఒక మాట నేను మీకోసం చదువుతాను. సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో, మీరు తర్వాత అయినా నోట్ చేసుకొని చదవండి, నేను చదువుతున్నాను. ఆలోచన చెప్పువారు లేని చోట ఉద్దేశములు వ్యర్థమగును. ఆలోచన చెప్పువారు, ఆలోచన ఇచ్చేవారు, ఆలోచన కర్తలు లేని చోట ఉద్దేశాలు, పర్పసెస్ అనేవి వ్యర్థమైపోతాయి అని రాయబడింది. తర్వాత ఆలోచన చెప్పేవాళ్ళు బహుమంది ఉన్న ఉన్న ఎడల ఉద్దేశములు దృఢపడును, కన్ఫర్మ్ అవుతాయి. దేవుని స్తోత్రం. ఆలోచన చెప్పేవారు ఉండాలి, ఆలోచన చెప్పేవారు ఉండకూడదని కాదు, ఉండాలి. ఉండడం వల్ల ఏం జరుగుతుందంటే ఉద్దేశాలు దృఢపడతాయి అని రాయబడింది. సరే, దేవుని స్తోత్రం. వాటిలోకి మనం వెళ్ళలేదు. ఒకటి, ఎక్కువ మంది అనగా ఎక్కువ మంది ఎవరున్నారు అక్కడ? రెండు వందల డెబ్బై మందికి పైగా ఉన్నవాళ్ళు ఖైదీలా ఉన్నారు. అనగా ఖైదీల యొక్క ఆలోచనకు కూడా అక్కడ అవకాశం దొరికింది. సముద్రం ఎవరికి అలవాటైపోయిన స్థలం కాదు. వాళ్ళందరూ అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆ ఓడ యజమానుడు, నావికుడు తప్ప మిగతా వాళ్ళందరూ అడపాదడపా అప్పుడప్పుడు సముద్రం మీదకి వచ్చేవాళ్ళే. ఖైదీలంటే వాళ్ళు ఎప్పుడు వస్తారో ఏంటో మరి తెలియని పరిస్థితి. ఒకటి, ఎక్కువ మంది ఆలోచన ఖైదీలు ఆలోచన చెప్పారు, వాళ్ళు ఆలోచన కర్తలయ్యారు. ఆ డైరెక్షన్లో వాళ్ళకి వాళ్ళు డైరెక్షన్ ఇచ్చారు, ఇదే ఇలా వెళ్ళండి, ఇక్కడికి వెళ్ళండి, శీతాకాలము సమీపిస్తుంది, వాతావరణం రాత్రిపూట వాతావరణం టెంపరేచర్ బాగా తక్కువైపోతుంది, కనిష్ట ఉష్ణోగ్రతకు వచ్చేస్తున్నాం కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చలి ఎక్కువైందంటే కొంతమంది ఖైదీలు చనిపోయే అవకాశం ఉంది. కొంతమంది ఖైదీలు చనిపోయారు అనుకోండి, వాళ్ళ కేసులు అలా కొట్టివేయబడతాయి, కైసరు లెక్క అడుగుతాడు. కాబట్టి ఇన్ని విషయాలు ఉన్నాయి కాబట్టి ఖైదీల విషయం జాగ్రత్త తీసుకోవాలనుకున్నారు. ఎక్కువ మంది ఆలోచనల కర్తలు ఉన్నారు. రెండో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు ఇరవై ఏడో అధ్యాయము పదకొండో వచనం. అయినను
ఆయనను శతాధిపతి పౌలు చెప్పినది నమ్మక ఓడ నావికుడు ఓడ యజమానుడు చెప్పిందే
నావికుడు, ఓడ యజమానుడు వీళ్ళు ఆలోచనకర్తలుగా మారారు. వాళ్ళు శతాధిపతికి ఒక ఆలోచన చెప్పారు. సార్, మీ తరపున వాళ్ళు ఇంతమంది ఉన్నారు కాబట్టి ఏం చెప్పండి, ఎలా వెళ్దాం, ఎక్కడికి వెళ్దాం, ఎక్కడ స్టే చేద్దాం, ఎక్కడ ఆగుదాం, మన ప్రయాణం ఇంకా ఒక రెండు మూడు నెలలు పైనే, ఒక నాలుగైదు నెలలు, ఒక ఆరు నెలలు పైన పట్టొచ్చు, కానీ ఎక్కడికి వెళ్దాం, మీరు పెద్దవారు, మీరు ఆఫీసర్ ర్యాంక్లో ఉన్నవారు కనుక ఒకవేళ రేపు ఏదైనా మా తరపున ఏదైనా పొరపాటు వచ్చిందని రోమా ప్రభుత్వం వాదిస్తే, ఒకవేళ వాళ్ళు ప్రశ్నిస్తే మీరు వాళ్ళకి మాకు మధ్యవర్తిగా ఉండి సమాధానం చెప్పొచ్చు కదా, కాబట్టి మీకు మేము ఇలాంటి సలహా ఇచ్చాం, కాబట్టి మీరు ఓకే అంటే వెళ్తాం, లేదంటే ఆగుతాం అన్నట్టుగా. నావికుడు, ఓడ యజమానుడు వాళ్ళు ఆలోచనకర్తలుగా మారారు. ఓడలో ఉన్న వాళ్ళు ఆలోచనకర్తలుగా మారారు. ఓడ యొక్క నిర్వాహకులు ఆలోచనకర్తలుగా మారారు. ఓడలో ప్రయాణం చేసే ప్యాసింజర్లు అనగా ఆ యాత్రికులు వాళ్ళు ఆలోచనకర్తలయ్యారు. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. నిర్గమకాండం పద్దెనిమిదో అధ్యాయము పంతొమ్మిదో వచనం.
కాబట్టి నా మాట వినుము,
కాబట్టి మోషే అల్లుడు గారు, నా అల్లుడైనట్లు మోషే, ఇత్రో గారి అల్లుడైనట్లు మోషే గారితో ఆయన చెప్తున్నట్టు మాట, నా మాట వినుము,
నేను నీకు ఒక ఆలోచన చెప్పేదను,
నేను నీకు ఒక ఆలోచన చెప్ప, ఒకే ఒక ఆలోచన, ఒక గుడ్ థాట్, గుడ్ ఐడియా ఇస్తాను నీకు.
దేవుడు నీకు తోడయ్యుండును.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం.
ప్రజపక్షమున నీవు దేవుని సముఖము ఉండి వారి వ్యాజ్యములను దేవుని తేవలెను.
చాలండి, దేవునికి స్తోత్రం. ఇరవై నాలుగు వచనంలో మోషే తన మామ అయినటువంటి ఇత్రో మాట విని అతడు చెప్పినదంతయు, అతడు చెప్పినదంతయు, అతడు ఇచ్చిన సలహా అంతయు, అతడు చెప్పిన ప్రకారం, అతని ఆలోచన ప్రకారము చేశాడు. కాబట్టి మోషే కొద్దిగా రిలాక్స్ అయ్యాడు. తన అల్లుడైనటువంటి మోషే రిలాక్స్గా ఉండాలనేది మామగారి ఉద్దేశం. పెద్దల యొక్క ఉద్దేశం ఎప్పుడు నెక్స్ట్ జనరేషన్ బాగుండాలనేది వాళ్ళ యొక్క ఉద్దేశంగా ఉంటుంది. వాళ్ళు శ్రేయోభిలాషులుగా ఉంటారు. మూడో విషయము, మోషే మామగారైనటువంటి ఇత్రో ఇచ్చినటువంటి సలహా. నువ్వేంటండి మాకు సలహా ఇచ్చేది, మాకు తెలియదా, చేయదా, నువ్వు మాకు చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం లేదని మోషే ధిక్కరించలేదు. కానీ మోషే దాని ప్రకారము ఆ ఆలోచనను అమలు చేశాడు. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. రెండవ సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము పద్నాలుగో వచనం. రెండవ సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయం పద్నాలుగు వచనంలో మనం గమనిస్తే అహీతోపేలు అనేటువంటి ఒక వ్యక్తిని గురించి మనం చూస్తున్నాం. అహీతోపేలు ఆలోచనలు చెప్తున్నాడు.
అబ్షాలోము ఇశ్రాయేలు వారందరును ఈ మాట విని అర్కీయుడు హూషై చెప్పిన ఆలోచన అహీతోపెలు చెప్పిన దానికంటే యుక్తమని ఒప్పుకు ఒప్పుకునేది.
హూషై చెప్పిన ఆలోచన ఉంది, అహీతోపేలు చెప్పిన ఆలోచన ఉంది. అహీతోపేలు ఆలోచనలు చెప్పేవాడు, ఐడియాస్ ఇచ్చేవాడు. కొంతమంది ఐడియాస్ ఇస్తుంటారు. పదహారో అధ్యాయము, రెండో సమూయేలు గ్రంథం పదహారో అధ్యాయము ఇరవై మూడో వచనంలో పక్కన పేజీల్లోనే ఉంటుంది. అక్కడ గమనిస్తే ఆ దినములో
ఆ దినములలో అహీతోపెలు చెప్పిన ఏ ఆలోచనైనను ఒకడు యొద్ద విచారణ చేసి పొందిన ఆలోచన అయినట్టుగా ఉండెను.
దేవుని స్తోత్రం. అహీతోపెలు ఆలోచన ఎలా ఉంది అబ్షాలోము దినముల్లో? తర్వాత మనం గమనిస్తే పదిహేడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో మనం గమనిస్తే, స్తోత్రం,
అహీతోపెలు తాను చెప్పిన ఆలోచన జరగకపోవడం చూసి గాడిదకు గంట కట్టి ఎక్కి తన ఊరునున్న తన ఇంటికి పోయి తన ఇల్లు చక్కబెట్టుకొని ఉరి పోసుకుని చనిపోయెను.
ఎస్ అహీతోపేలు ఆత్మహత్య చేసుకున్నాడు. ఆలోచనకర్త అయినటువంటి అహీతోపేలు అంతమైపోయాడు. అబ్షాలోము తన ఆలోచనను అంగీకరించలేదని తను అలా ఫీల్ అయిపోయాడు. ఎంత తొందరపాటు నిర్ణయం తీసుకున్నాడు. ఆ సమయంలో అహీతోపేలుకు ఒక ఆలోచన అవసరమైంది. అహీతోపేలు ఎవరి ఆలోచన మీద ఆధారపడలేదు. నలుగురు ఆలోచనకర్తల గురించి మీకు జ్ఞాపకం చేశాను. ఖైదీలు ఆలోచనకర్తలు, ఓడకు సంబంధించిన వారు ఆలోచనకర్తలు, మోషే మామ అయినటువంటి ఇద్దరు ఆలోచనకర్త, అంతేకాకుండా అహీతోపేలు అనబడిన వ్యక్తి ఆలోచనకర్త. మనకు ఆలోచనకర్తలు చాలామంది ఉండొచ్చు. దేవుని వాక్యం చెప్తున్న విషయం ఒక్క మాట చెప్పి ముగిస్తాను. నూట పంతొమ్మిదో కీర్తన ఇరవై నాలుగో వచనం, నీ శాసనములు
నీ శాసనములు నాకు సంతోషకరములు, అవి నాకు ఆలోచనకర్తలై ఉన్నవి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మనకు వాక్యము మనకు ఆలోచనకర్త. దేవుని యొక్క శాసనాలు మనకు ఆలోచనకర్తలైనవి. నేను చదువుతున్నాను, ఒక మాట చదివి ముగించేస్తాను. Your commandments are my counsellors, for your word is my light and delight. నా లైట్ దేవుని వాక్యమే, నా డిలైట్ దేవుని వాక్యమే. Your commandments are my counsellors. నీ శాసనాలు నాకు ఆలోచనకర్తలు. కాబట్టి దేవుని శాసనమైనటి దేవుని వాక్యం మనకు ఆలోచనకర్తగా మారి మనుషులు కాకుండా దేవుడు దేవుని వాక్యం మనకు ఆలోచనకర్తలుగా ఉండి మనల్ని ముందుకు నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.